దసరాని పురస్కరించుకొని అద్భుతమైన ఆఫర్లతో లాలాపేటలోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఆహ్వానం పలుకుతుంది. ప్రతి 2000 రూపాయల కొనుగోలుపై విలువైన బహుమతి అందించడం జరుగుతుందని షోరూమ్ మేనేజర్ గుంటుపల్లి సాంబశివరావు తెలిపారు. ఫ్యాన్సీ, బెనారస్ పట్టు చీరల ప్రత్యేక కౌంటర్ల ద్వారా ఇవ్వడం జరుగుతుందన్నారు. రెడీమేడ్ సెక్షన్లో కూడా 1+1 ఆఫర్లు ఉన్నాయని చెప్పారు. సౌత్ ఇండియా కస్టమర్లు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
Guntur సౌత్ ఇండియా కస్టమర్లకి స్వాగతం అండి. దసరా పండుగ గురించి మనకు ఒక స్పెషల్ ఆఫర్ ఒకటి వచ్చింది. అది ఏమిటంటే స్పాట్ గిఫ్ట్ అండి. ఎవ్రీ 2000 రూపాయల పర్చేజ్ మీద మనం స్పాట్ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో విలువైన బహుమతులు అనేవి మనం ఇవ్వడం జరుగుతుంది. 2000 రూపాయలకి, 5000 రూపాయలకి, అలానే 3000 రూపాయలకి కాలేజీ బ్యాగులు, 2000కి వాటర్ బాటిల్స్, 10,000కి హాట్ బాక్సెస్, 10,000, 15,000, 20,000, 25,000లో కూడా మనం గిఫ్ట్లు ఇస్తున్నామండి. మిక్సీల దాకా మనం ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని Guntur ప్రజలు వినియోగించుకోవాలని సౌత్ ఇండియా కస్టమర్లు మేము కోరుచున్నామండి. అదేవిధంగా అన్ని ఆఫర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నవి. సింథటిక్ శారీసు, మోవ శారీసు, ఫ్యాన్సీ శారీసు, బెనారస్ శారీసు, పట్టు శారీసు, స్పెషల్ కౌంటర్సు 50% డిస్కౌంట్లో కూడా మనం ఇవ్వడం జరుగుతుందండి. ఇంకోటి 49, 95 రూపాయల శారీకి పట్టు శారీ మనం ఇస్తున్నాము. దానికి ఒక మిక్సీ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా 43, 95కి రెండో శారీ వచ్చేటప్పటికి 45 రూపాయల్లో కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇదే విధంగా మెన్స్ వేర్ అన్ని బ్రాండ్ల మీద మనం మంచి అవకాశం, బ్రాండ్ ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది. 1+1 offers, 1+2 offers అన్నీ అవైలబుల్ ఉందండి. అదేవిధంగా ఆర్ఎండిఎం రెడీమేడ్ సెక్షన్లో కూడా మనం 1+1 ఆఫర్స్ కూడా ఇస్తున్నామండి. లెహంగా సెట్స్ మీద కూడా ఆఫర్స్ ఇస్తున్నాము. అట్లానే లేడీస్ వెస్ట్రన్ వేర్ మీద కూడా మనం ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కిడ్స్ ఫెస్టివల్ సందర్భంగా అన్ని స్టాక్స్ మీద కూడా మనం డిస్కౌంట్ ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనం స్పాట్ గిఫ్ట్లు కూడా ఇస్తున్నామండి. ఈ అవకాశాన్ని వినియోగించాలని కోరుచున్నాము.